Hi friends, welcome back to SR vehicles. ఈరోజు మనం truckstar 536 ట్రాక్టర్ని అయితే రివ్యూ చేయడానికి ట్రక్ స్టార్ షోరూమ్కి అయితే వచ్చామన్నమాట. ఒక ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా ట్రాక్టర్ వచ్చేసి truckstar 536. ట్రాక్టర్ యొక్క HP చూసుకున్నట్లయితే 36 HPతో అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఇంజన్ కెపాసిటీ వచ్చేసి 2235 సీసీతో అయితే ఈ యొక్క ట్రాక్టర్ ఇంజన్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ట్రాక్టర్లో వచ్చేసి 3 సిలిండర్లు అయితే ఉంటాయి. అలాగే ఇంజన్ RPM వచ్చేసి 2200 RPMతో అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే నడుస్తుంది. గేర్ బాక్స్ వచ్చేసి 8 ఫార్వర్డ్ 2 రివర్స్ గేర్స్ అయితే ఈ యొక్క ట్రాక్టర్లో అయితే ఉన్నాయి. అలాగే ఈ యొక్క ట్రాక్టర్లో వచ్చేసి సింగిల్ క్లచ్ మాత్రమే ఉందన్నమాట. ఇది డ్యూయల్ క్లచ్ అయితే కాదు, ఓన్లీ సింగిల్ క్లచ్ అయితే ఈ యొక్క ట్రాక్టర్లో అయితే ఉంది. ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్. అలాగే PTO HP వచ్చేసి 13.82 HPతో అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ట్రక్ స్టార్ ట్రాక్టర్లో బ్రేక్ సిస్టమ్ వచ్చేసి oil immersion brakes, oil immersion disc brakes అయితే ఈ యొక్క ట్రాక్టర్లో ఉండడం అయితే జరిగింది. అలాగే స్టీరింగ్ వచ్చేసి మెకానికల్ పవర్ స్టీరింగ్. అలాగే ఈ యొక్క ట్రాక్టర్ యొక్క పూర్తి వెయిట్ వచ్చేసి 1805 కేజీలు. ట్రాక్టర్ యొక్క వీల్ బేస్ వచ్చేసి 1880 mmతో అయితే వస్తుంది. అలాగే ట్రాక్టర్ యొక్క పూర్తి పొడవు వచ్చేసి 3390 mm. అలాగే ట్రాక్టర్ యొక్క పూర్తి వెడల్పు వచ్చేసి 1735 mm. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 370 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఈ యొక్క ట్రక్ స్టార్ ట్రాక్టర్లో ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ ట్రక్ స్టార్ ట్రాక్టర్లో హైడ్రాలిక్ కెపాసిటీ వచ్చేసి 1500 హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే ట్రాక్టర్ని కంపెనీ వారు వచ్చేసి 6 సంవత్సరాల వారంటీతో అయితే ట్రాక్టర్ అయితే ఇస్తున్నారనమాట. అలాగే ఈ యొక్క 536 ట్రాక్టర్లో ఓన్లీ 2 వీల్ డ్రైవ్ ట్రాక్టర్లు మాత్రమే అందుబాటులో అయితే ఉన్నాయి ప్రస్తుత మార్కెట్లో. అలాగే ట్రాక్టర్ యొక్క ఫ్యూయల్ ట్యాంక్ వచ్చేసి 50 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్తో అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే ట్రాక్టర్తో పాటు టూల్ కిట్ అయితే వస్తుందన్నమాట. ప్రస్తుతం ఈ యొక్క ట్రాక్టర్ మార్కెట్లో వచ్చేసి 5,24,387 నుంచి 6,05,107 రూపాయల వరకు ఈ యొక్క ట్రాక్టర్ అయితే మార్కెట్లో అందుబాటులో అయితే ఉంది ఈ ప్రైజులలో. ఈ యొక్క ట్రక్ స్టార్ ట్రాక్టర్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి హెవీ డ్యూటీ బంపర్, అలాగే హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ గల హైడ్రాలిక్ పంపు, అలాగే ఫ్రంట్లో వచ్చేసి హాలోజన్ హెడ్ ల్యాంప్స్. ఈ యొక్క ట్రక్ స్టార్ ట్రాక్టర్ షోరూమ్ వారు వచ్చేసి MRF టైర్లతో అయితే ట్రాక్టర్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. బ్యాకు అలాగే ఫ్రంట్ MRF టైర్లతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది.